Welcome to PVR news. గత ప్రభుత్వంలో జెండా చెట్టు వద్ద ఎవరో ఘర్షణ పడితే నాపై అక్రమ కేసులు పెట్టి వేధించింది నువ్వు కాదా పిన్నెల్లి అంటూ టిడిపి సీనియర్ నాయకులు యనమల కేశవరెడ్డి అన్నారు. ఆయన మాట్లాడుతూ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సరిగ్గా ఉంటే సమాజంలో గుర్తింపు ఉంటాది పిన్నెల్లి అని ఆయన సూటిగా ప్రశ్నించారు.
రెడ్డి గారు కరెంట్ ఛార్జీలు పెంపు నిరసనగా ప్రజా సమస్యలపై ర్యాలీ చేస్తూ డిఈ గారికి ఒక వినతిపత్రం ఇచ్చారు. గత ప్రభుత్వంలో 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచిన ఘనత జగన్ రెడ్డి గారిది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పెంచాడనే నెపం మీద నిన్న వచ్చి ప్రజా సమస్యల మీద అర్జీ చేయడం జరిగింది. అది గత ప్రభుత్వంలోనే ట్రూ ఛార్జెస్ పేరు మీద, ట్రూ అప్ ఛార్జెస్ పేరు మీద ప్రజా వ్యతిరేకత వస్తుందని ఎలక్షన్ ముందు మార్చి నెలలో దాన్ని పెంచే విధంగా సంతకాలు చేసి ఉన్నారు జగన్ రెడ్డి గారు. అవి ఇప్పుడు డిసెంబర్లో అమలు చేయమని సంబంధిత శాఖ వారు ఆదేశించడం జరిగింది. అది రొటీన్లో భాగంగా ఛార్జీలు పెంచడం జరిగిందే కానీ అది జగన్ రెడ్డి చేసిన తప్పిదంగా వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలని ఎమ్మెల్యే గారికి, ఎక్స్ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఆయన అక్రమ కేసుల గురించి ఏదో మాట్లాడారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అక్రమ కేసు బాధితులే. అందులో నేను కూడా నా మీద 307 కేసు పెట్టడం జరిగింది. ముస్లిమ్స్ బజార్లో డిసెంబరు తారీఖు పోయిన సంవత్సరం ఫిబ్రవరి 28వ తారీఖు గొడవ జరిగింది ముస్లిమ్స్ బజార్లో. వాళ్ళు దాడి చేసి మా మీద 307 కేసు పెట్టడం జరిగింది. అందులో మా మీద కానీ గురువారెడ్డి గారి మీద కానీ కేసు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఎలక్షన్ రోజున వాళ్ళు మారణకాండ సృష్టించారు. అది మా రూమ్ మీదకి వచ్చి స్వయంగా ఎమ్మెల్యే తమ్ముడు మన్నయ్య, నాసరెడ్డి, బూడి సీను అందరూ ఎమ్మెల్యే తమ్ముడు వచ్చి కారుతో తొక్కించుకుని నలుగురిని గాయపరిచిన అలేఖ్యారావు కావచ్చు, భవానీ ప్రసాద్ కావచ్చు, అంతేకాకుండా ఫిరోజ్ అనే వ్యక్తి, కార్ డ్రైవర్ చేసుకునే ఫిరోజ్ అనే వ్యక్తి అతను కావచ్చు, మల్లెల గోపి కావచ్చు, అందరినీ గాయపరిచి దారుణంగా రాడ్లు కర్రలు తీసుకొని అన్ని ఆధారాలతో వీడియోలు ఉన్నాయి. అన్నీ ఉన్న తర్వాత నెక్స్ట్ డే మారణకాండ కారంపూడి మండలం నాయకుల మీదకి వెళ్ళి 300-400 మంది రాడ్లు యథేచ్ఛగా చేసింది అంతా రికార్డెడ్గా మీరు చేసిన తప్పిదాలన్నీ ప్రజాస్వామ్య వ్యవస్థని గాయపరిచే విధంగా ఓట్లు వేయకుండా మా మీద దాడి చేసి ఇబ్బంది పెట్టింది అంతా రికార్డెడ్గా ఉన్నది. మీరు చేసిన తప్పులు మాచర్లో గాను ప్రజా తీర్పు 2024లో బ్రహ్మారెడ్డి గారికి అనుకూలంగా మీకు వ్యతిరేకంగా ఘోర పరాజయం పొంది ఉన్నారు. మాచర్ల టౌన్లో ఎప్పుడు కనివిని ఎరుగని రీతిలో 12,000 మెజార్టీ చిల్లర వచ్చున్నది. ఇది మీరు చేసిన తమ్ముడు, మీరు మీ తమ్ముడు చేసిన అరాచకాలు, మీ నాయకులు చేసిన అరాచకాలకి అది ప్రజలు ఇచ్చిన తీర్పుగా మేము భావిస్తున్నాం. అంతేకాకుండా డిసెంబర్ 16 గొడవలో బ్రహ్మారెడ్డి గారు ఇదేం కర్మ ప్రోగ్రాం, బాబు గారు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ ఇటువంటి ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు భౌతికంగా అతను ఉండకూడదనే ఉద్దేశంగా దాడులు జరిపి మీ కిషోర్, తురకా కిషోర్ ఎక్స్ చైర్మన్ ఆ రోజున దాడులు జరిపింది వాస్తవం కాదా? మీ తమ్ముడు తర్వాత వచ్చి పార్టీ ఆఫీసు కావచ్చు, మా రాచబోయిన మధు ఫ్యామిలీని వాళ్ళని చేసుకొని వాళ్ళ ఇంట్లో బంగారం అయ్యి డబ్బులు తీసుకుంది వాస్తవం కాదా? బండ్లు తగలబెట్టింది వాస్తవం కాదా? బండ్లు అన్నీ పగలగొట్టింది వాస్తవం కాదా? ఏది వాస్తవం కాదు. ఇవన్నీ నీ ఆధ్వర్యంలో జరిగినాయి కదా రామకృష్ణారెడ్డి గారు. మీరు చేసిన తప్పిదాలు, మీరు గుళ్ళపాడులో మరి తోట చంద్రయ్య గారిని అకారణంగా చంపించింది వాస్తవం కాదా? జల్లయ్య గారిని చంపించింది వాస్తవం కాదా? చంపించిన దానికి ఆ కేసులో జల్లయ్య మరి మా వాళ్ళని పెట్టించి కేసులు ముద్దాయిగా చేర్చింది వాస్తవం కాదా? ఎటువంటి కేసులు ఈ రకంగా ఎన్నో చెప్పుకుంటా పోతే ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టి ఊర్లలో రానియకుండా చిన్న చిన్న కుటుంబ తగాదాలు కూడా మలుచుకొని వాటికి కండవాలు కప్పి వైసీపీ కండవాలు కప్పుకుంది వాస్తవం కాదా? ఇవన్నీ ప్రజలు గమనించే 2024లో అంత ఘోరంగా నిన్ను ఓడించారు. భవిష్యత్తులో మీరేదో సాధిద్దాం అనుకుంటే అది అయ్యేది కాదు. అంతా సమాజం వెయ్యి కళ్ళు మీరు చేసిన అరాచకాలు మాచర్ల ఇంకా మర్చిపోలేదు. మాచర్ల ప్రజానీకం, వ్యాపారస్తులు అందరూ కూడా చాలా ఇబ్బంది పెట్టినా ఎవరు మర్చిపోయే పరిస్థితులు లేరు. భవిష్యత్తులో మీరు ఎటువంటి ఏదో అందరినీ బెదిరింపు ధోరణిగా మాట్లాడారు కానీ 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యేగా మీరు ఆలోచనగా మార్చుకోలేదని, మీరు సీనియారిటీ మీరు మర్చిపోయి వ్యవహరిస్తున్నారని, మరి ఇవన్నీ మార్చుకోవాలని, ఇటువంటి ప్రలాపనలు, ఇటువంటి చౌకబారు మాటలు మానుకోవాలని తెలియజేస్తున్నాం.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.